హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈ మధ్యకాలంలో ఎవ్వరి నోట విన్నా వారాహి అమ్మవారు, వారాహి అమ్మవారు అని వింటున్నాం కదండి. ఈ వారాహి అమ్మవారు కొవ్వూరులో ఉన్నదండి గుడి. కొవ్వూరు అంటే రాజమండ్రి దగ్గర ఉన్న కొవ్వూరు కాదండోయ్, కాకినాడ దగ్గర జగన్నాథపురం బ్రిడ్జి డౌన్ దగ్గర ఆపోజిట్లోంచి HP petrol bunk opposite సందులో నుండి వెళ్తే 3 కిలోమీటర్ల దూరంలో ఈ గుడి ఉంటుందండి. అంటే కాకినాడ దగ్గర కూడా ఒక కొవ్వూరు ఉంది, రాజమండ్రి దగ్గర కొవ్వూరు కాదండి. ఈ అమ్మవారికి పంచమి తిథి అంటే చాలా ఇష్టం అంటండి. ఈ అమ్మవారికి ప్రతి పంచమి తిథి రోజున పంచామృతాలతో తెల్లవారుజామున అభిషేకాలు చేస్తారండి. ఈ అభిషేకానికి మనం ఏ విధమైన పూజా సామాగ్రి, అభిషేకానికి సంబంధించినవి అన్నీ ఏం పట్టుకెళ్ళినా కూడా వాటిని వాళ్ళు స్వీకరించి అమ్మవారికి అభిషేకం చేయడం జరుగుతుందండి. ఈ గుడిలో ప్రతిరోజు కూడా అన్నదానం జరుగుతుందండి. ఎందుకంటే ఈ గుడికి చాలా దూర దూర ప్రాంతాల నుంచి భక్తులు వస్తారు కదండి. వాళ్ళు ఎటువంటి ఇబ్బంది పడకుండా వారందరికీ కూడా అన్నదానం అనేది పెడుతున్నారండి. ఈ అమ్మవారి దర్శనం ఒక్క బుధవారం మాత్రం ఉండదండి. ఎప్పుడైనా బుధవారం దర్శనం ఉంది అంటే అది చాలా విశేషమైన రోజు, లేదంటే ఏదైనా పండగ పర్వదినం, అమ్మవారి నవరాత్రులు, ఇలాంటి విశేషమైన రోజుల్లో అయితే మాత్రమే మనకి బుధవారం అమ్మవారి దర్శనం కలుగుతుందండి. ఈ అమ్మవారికి మనం ఏ కోరికలు కోరుకున్నా కూడా చాలా న్యాయమైన కోరికలు, ఏం కోరుకున్నా కూడా బాగా తీరుతాయటండి. ఈ అమ్మవారి విగ్రహాన్ని మార్చి 30వ తారీఖు 2024లో విగ్రహ ప్రతిష్ఠ అనేది చేయడం జరిగిందంటండి. ఈ అమ్మవారిని అనారోగ్య సమస్యలు, ఆస్తి తగాదాలు అవి ఇవి కాదండి, పిల్లలు లేని వారికి పిల్లలు పుడుతున్నారు, మంచి మంచి ఉద్యోగాలు వస్తున్నాయి, ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా వెంటనే అమ్మవారు పరిష్కరిస్తున్నారటండి. ఈ విగ్రహాన్ని కరీంనగర్ నుంచి తీసుకొచ్చారండి. చాలామంది కాశీ నుంచి తీసుకొచ్చారు, వారాహి అమ్మవారు అంటే కాశీలో ఉంటారు కదా, అక్కడి నుంచి తీసుకొచ్చారు అని అనుకుంటున్నారు, కానీ కాదండి, కరీంనగర్ నుంచి తీసుకుని వచ్చారండి. కాశీ క్షేత్ర పాలకురాలుగా ఈ వారాహి అమ్మవారిని పిలుస్తాం కదండి. వారాహి కవచం పారాయణం చేస్తేటండి మనం కోరుకున్న కోరికలు ఇంకంత త్వరగా వెంటనే కోరికలు తీరే అవకాశం ఉంటుందంటండి. ఈ అమ్మవారిని దర్శనం చేసుకోవాలి అంటే మనం ఉదయం 11 గంటల 6 గంటల నుంచి 11 గంటల వరకు మరియు సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు కూడా మనకి ఈ అమ్మవారి దర్శనం అది మనకి లభిస్తుందండి. ఈ అమ్మవారిని మనం ప్రత్యక్షంగా వెళ్ళి కోరుకోని అవసరం లేదండి. మనం ఉన్న ప్లేస్లోంచే, వేరే విదేశాల్లో ఉన్న ఎక్కడున్నా ఉన్న ప్లేస్లోంచే మనం మనసులో ఏదైనా ఒక కోరిక కోరుకుని ఆ కోరిక తీరిన వెంటనే వెళ్ళి కూడా దర్శనం చేసుకోవచ్చండి. చాలా మహిమగల అమ్మవారండి ఈవిడి. చాలా ఈవిడి నిజంగా ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరి నోట వింటున్నాం కదండి, వారాహి అమ్మవారు చాలా మహిమగల తల్లి.